ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ఎంఐఎం పార్టీకి చెందిన రహమత్పురం పదహారవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి మామా జుగ్ను ఆదిల్ గారు, ఎంఐఎం పట్టణ అధ్యక్షుడు సాదిక్ ఖాన్ తదితరులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారందరికీ నందమూరి బాలకృష్ణ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ ప్రభుత్వంలో మైనార్టీలకు అన్యాయం జరిగిందని, మైనార్టీ వార్డులలో అభివృద్ధి పరచడంలో వైసీపీ విఫలం చెందిందని, అందుకు నందమూరి బాలకృష్ణ గారి విధానాలు, ఆయన మంచితనాన్ని చూసి, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మైనార్టీలకు సంక్షేమం, వార్డులలో అభివృద్ధి జరుగుతాయని నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు వారు తెలిపారు.
आपका बहन है ना?
ఫోటో తీసుకుందాం.
आदिल भाई।
నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య. తెలుగుదేశం, తెలుగుదేశం.
పార్టీలో ఎంఐఎం పార్టీ పదహారో వార్డు నుంచి పదహారో వార్డు నుంచి కౌన్సిలర్గా ఎన్నికైన మామా జిగ్ను అనేవాళ్ళు ఇప్పుడు టీడీపీలో బాలకృష్ణ గారి సమక్షంలో చేరినారు. హిందూపురం అభివృద్ధి కాలేదు, కానీ మన వార్డు కూడా పదహారో వార్డు కూడా ఒక్క రూపాయి పని కూడా కాలే. పంతొమ్మిది మూడు మూడు సంవత్సరాలు అయిపోయాయి మున్సిపాలిటీ అయ్యి కూడా ఇప్పటి వరకు ఒక్క పని కూడా కాలే. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఒక్క డెవలప్మెంట్ కూడా చేయలేదు. అందువల్ల బాలకృష్ణ సార్ గారిని కలిసి మన వార్డుని అభివృద్ధి చేస్తాను అని హామీ ఇచ్చినారు. అందుకోసం మనం బాలకృష్ణ సార్ చేతుల మీదుగా మేము టీడీపీ పార్టీలో చేరిన జరిగినది. ఓకే, అందరికీ.
ఎంఐఎం పార్టీకి చెందినటువంటి పదహారు వార్డు మున్సిపల్ కౌన్సిలర్ మామా జుగ్ని, తర్వాత అతని భర్త ఆదిల్ గారు, ఎంఐఎం పట్టణ అధ్యక్షులు సాజిద్ ఖాన్ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా దాదాపు ఇరవై కుటుంబాలు ఇవాళ నందమూరి బాలకృష్ణ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు మైనార్టీ ప్రభుత్వం అని చెప్పుకుంటున్న వైసీపీ ప్రభుత్వం మైనార్టీ సంక్షేమ పథకాలన్నీ తొలగించడమే కాకుండా మైనార్టీలకు ఒక పంచ చిన్న పని కూడా చేయకపోగా మైనార్టీలు ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయారు. ఆ విధంగా మైనార్టీలు ఓట్ బ్యాంక్ మాత్రమే వాడుకున్న జగన్మోహన్ రెడ్డి గుణపాఠం చెప్పాలని తెలుగుదేశం పార్టీ ద్వారానే మైనార్టీల అభివృద్ధి సంక్షేమం సాధ్యమని భావించినటువంటి ఎంఐఎం పార్టీ నాయకులు, ఆ వార్డు కౌన్సిలరు, మిగతా అనుచరులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వీరందరూ కూడా మన నందమూరి బాలయ్య గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. ముస్లింల అభివృద్ధిని తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ కట్టుబడి ఉంటుంది. ఆ విధంగా అధికారంలో వచ్చిన వెంటనే రహమత్పురం సందిన రెండు వార్డులు కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తామని హామీ ఇవ్వడంతో వీళ్ళందరూ పార్టీలో చేరారు. అందరూ కలిసి కలిసి ఈసారి బాలకృష్ణ గారు గెలిపే లక్ష్యంగా పనిచేస్తారు.